Akkineni వారి ఇంటి కోడలిగా అడుగుపెట్టిన శోభిత ధూళిపాల గారు మొదటి సినిమాల్లో కానీ యాడ్స్లో కానీ చాలా బోల్డ్గా కనిపించేవారు. కానీ నాగచైతన్యను వివాహం చేసుకుని అక్కినేని వారి ఇంట కోడలిగా అడుగుపెట్టిన తరువాత ప్రతి ఈవెంట్లో చాలా పద్ధతిగా కనిపిస్తూ జనాల ఆదరణను అందుకుంటున్నారు. అయితే ప్రస్తుతం శోభితకు సంబంధించిన పాత ఫొటోస్ కొన్ని నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. సీనియర్ నటుడైన అనిల్ కపూర్ గారితో శోభిత ఇంత క్లోజ్గా ఎందుకుందబ్బా అంటూ కొన్ని ఫొటోస్ని నెట్టింట హల్చల్ చేస్తున్నారు. అయితే నాగచైతన్య శోభితను ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే Samantha ను ఒకప్పుడు బోల్డ్ అన్నారు. కానీ శోభిత మరీ చాలా బోల్డ్గా ఉంది కదా, ఇలాంటి అమ్మాయిని ప్రేమించి నాగచైతన్య ఎలా వివాహం చేసుకున్నాడనే క్వశ్చన్స్ ఇప్పటికీ నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే నాగచైతన్య శోభిత ప్రేమించి వివాహం చేసుకుని చాలా నెలలు గడుస్తున్నా సరే శోభితకు సంబంధించిన యాడ్స్ కానీ శోభిత బోల్డ్గా నటించిన సీన్స్ని కానీ సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉంటారు. కానీ పెళ్లి తరువాత మాత్రం శోభిత ప్రతి ఈవెంట్లో చాలా పద్ధతిగా కనిపిస్తూ జనాల ఆదరణను బాగానే పొందుతుంది. అయితే అక్కినేని వారి కోడలిగా ఎంతో మంచి పేరుని సంపాదించుకుంటూ ముందుకు వెళ్తున్న టైంలో సీనియర్ నటుడైన అనిల్ కపూర్ గారితో ఉన్న కొన్ని ఫొటోస్ని నెట్టింట తెగ హల్చల్ చేస్తూ అరవై ఎనిమిదేళ్ల వయసు నటుడితో ఇంత క్లోజ్గా ఎలా ఫొటోస్ దిగిందనే ప్రశ్నలు మొదలవుతున్నాయి. అయితే ట్రోల్స్కి హద్దు పద్దు లేదు అంటూ కొంతమంది అక్కినేని వారి అభిమానులు ఈ ఫొటోస్ కింద కామెంట్స్ చేస్తున్నారు.